Audio Jungle.
Ghanpur మండలం మైలారం గ్రామానికి చెందిన బండి భద్రయ్య తలకి గడ్డ పుట్టి చాలా సంవత్సరాల నుండి అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి చూపించుకోగా హాస్పిటల్ డాక్టర్లు ఆపరేషన్ కోసం యాభై నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుందని చెప్పగా వారి దగ్గర డబ్బు లేక ఇంటికి తిరిగి రావడం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో ఉన్న కొందరు వ్యక్తులు జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి గారికి చెప్పగా వెంటనే స్పందించి వారి ఇంటికి వచ్చి వారిది నిరుపేద కుటుంబం కావడంతో వారికి ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని చలించిపోయిన ఐలి మారుతి బండి భద్రయ్య గారిని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లి ఉచితంగా ఆపరేషన్ చేయించడం జరిగింది. అనంతరం మళ్ళీ కొద్ది రోజుల తర్వాత వారింటికి వెళ్ళి వారి ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకున్న జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి.
అది చిన్న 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 చిన్నగా ఇట్లా పెద్దగా అయిపోయింది. ఇక మధ్యలో హాస్పిటల్కి పోతే అక్కడ ఏమన్నారంటే యాభై ఆరు వేల నుంచి ఖర్చు అవుతుందని చెప్పినారు. ఇక నేను చిన్నప్పటి నుంచి నాకు పోలియో వచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు, మ్యారీడు, నా భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక వీళ్ళని పోషించడమే నాకు కష్టం అనిపించింది. ఈ యాభై అరవై వేలు ఎక్కడ పెట్టాలి అనే ఉద్దేశంతో నెగ్లెక్ట్గా ఉండి ఇక ఉండిపోయాను. తర్వాత మధ్యలో రీసెంట్గా మొన్న రీసెంట్గా ఏం జరిగిందంటే మొన్న జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐలు మారుతి సార్ వాళ్ళు ఒక మెసేజ్ పెట్టిళ్ళు, మేము ఫ్రీగా చేపిస్తాము, ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా, కంతులు గడ్డలు ఉన్నా, ఏదున్నా ఇబ్బందులు ఉన్నా ఫ్రీగా చేపిస్తామని చెప్పేసరికి మాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మా ఇంట్లో మాట్లాడుకొని నేను ఇట్లాగ చేయించుకుంటా, ఆపరేషన్ చేయించుకుంటా, నాకు కొంచెం అవస్థ ఉన్నది అని చెప్పేసి చెప్పి సార్ని కాంటాక్ట్ అయినాం. అయిన తర్వాత భూపాలపల్లి నుంచే మాకు డైరెక్ట్ బస్సు పెట్టినారు. ఫ్రీ ఛార్జీలతోని తీసుకుపోయి మా కరీంనగర్ చలమల ఆనందరావు హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. చేస్తే అక్కడ టూ త్రీ డేస్ ఉంచుకొని అన్ని రిపోర్ట్లు వచ్చేసరి వచ్చిన తర్వాత మాకు సర్జరీ చేసినారు. బాగా జరిగింది సర్జరీ, బాగా చూసుకున్నారు సార్లు. తర్వాత మెడిసిన్ కూడా ఫ్రీనే, ట్రీట్మెంట్ ఫ్రీనే. ఇక ఒక ఫోర్ డేస్ ఉండి ఫైవ్ డేస్కు మళ్ళీ మమ్మల్ని డిశ్చార్జ్ చేసినారు. చేసిన తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇక ఇప్పుడు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, నొప్పి కూడా తగ్గిపోయింది. మేము ఈ మాకు ఇంత చేసిన సహాయం చేసినటువంటి మా ఐలు మారుతి సార్కు మరొకసారి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.